గురుగారు, కులదేవతలు ఇలవేల్పులు అని ఎవరిని అంటారు? వీరిరువురు ఒక్కరేనా? ఖచ్చితంగా కులదేవతల్ని ఇలవేల్పుల్ని మనం పూజించాలా?
కులదేవతలు ఇలదేవతలు అన్న శబ్దంలోనే వారు వేరే అనే అర్థం వస్తోంది. ఇలదేవతలు ఈ లోకానికి సంబంధించిన మనకు ఇష్టమైనటువంటి ప్రీతిదాయకమైనటువంటి దేవతా స్వరూపాలు. కులదేవతలు వంశపారంపర్యంగా తండ్రి, తాత, ముత్తాత, పినతాత ఇలా క్రమానుగతంగా కాలక్రమంగా ఈ వంశానికి, ఈ ఇంటి పేరుకు, ఈ ధర్మానికి, ఈ ఆచార విధానాలకు నిర్దిష్ట రూపంలో నిర్ధారితమైనటువంటి దైవం కులదైవం. ఇది ఎలాగో కుల వృక్షాలు కూడా అలాగే ఉంటాయి. వృక్షాల స్వరూపాన్ని కూడా తెలుసుకోవాలి. రామచంద్రమూర్తికి కులదైవం సూర్య భగవానుడు కనుక సూర్యుడిని రామచంద్రమూర్తి ఆరాధించేటటువంటి ఆచారం శ్రీరామాయణంలో మనకు తెలిసి వస్తుంది. ఇలా కులదైవం అనగానే వంశక్రమానుగతంగా వచ్చేటటువంటి దైవం, ఇలదైవం అనగానే ఇష్టమైనటువంటి దైవం, కాలదైవం అనగానే ఏ వ్రతంలో ఏ రోజు ఏ కాలంలో ఏ వ్రతం చేస్తున్నామో ఆ వ్రతం ఆ దైవం. కనుక ఇంటిలో పూజాగృహంలో దేవతారాధన మూడు వరుసలుగా ఉండాలి. పై వరస కులదైవం, మధ్య వరస ఇలవేలుపు, దిగువ వరస ఈ కాలంలో మనం చేసేటటువంటి అర్చన. రోజువారీగా సంకట చతుర్థి ఒకరోజు, మంగళగౌరి ఒకరోజు, శ్రావణ శుక్రవారం ఒకరోజు, శ్రావణ శనివారం వెంకటేశ్వర దీపారాధన ఒకరోజు, శ్రావణ సోమవారం ఒకరోజు, ఇలా నిత్యంగా వచ్చేవి కనుక ఆ మూడవ వరుస నిత్య దేవతారాధన ఇలా చేసుకోవాలి.